అందరికీ నమస్తే. తెల్లవారుజామున అలా మా పొలం దగ్గరికి వచ్చాను. మా పొలంలోకి పోయే కంటే ముందు ఇలా బయట వాకింగ్కి వచ్చాను కొద్దిగా. చూడండి ఇక్కడ కూర్చోడానికి ఎంత బాగున్నాయో. నేను ఇక్కడనే ఎయిర్ షో జరిగింది. మీరు నా లాస్ట్ వీడియో చూస్తే మీరు విమానాలు కూడా ఎలా వాళ్ళు విన్యాసాలు చేసారో కూడా చూడొచ్చు. ఇక్కడ కుక్కలు ఉన్నాయి కదా, కొరియాలో కుక్కల్ని పెంచుకోవడం చాలా ఎక్కువ అయిపోయిందంట. డాక్టర్స్ కూడా బాగా డిమాండ్ పెరిగిందంట వాటికి. అలాగే వాటి షాపులకు కూడాను బాగా బిజినెస్ బాగా జరుగుతుందంట. ఇంకా నిన్న ఎయిర్ షో జరిగే ముందు వర్షం పడింది కదా, వర్షం పడిన తర్వాత ఇప్పుడు టెంపరేచర్ బాగా డౌన్ అయిపోయింది. ఇప్పుడు తెల్లవారి పదో పన్నెండో ఉంది ఇప్పుడు ప్రజెంట్. ఇంకా డే టైం కూడాను ఇరవై ఇరవై రెండు అంటే మ్యాక్సిమమ్, అంటే మధ్యాహ్నం మూడు గంటల దగ్గర ఇరవై వస్తుంది. ఇంకా కంటిన్యూస్గా డౌన్ అవుతా వస్తూ ఉంటుంది. వర్షం పడి ఆగిందంటే మరుసటి రోజు సడన్ డ్రాప్ ఉంటుంది. ఇన్ని రోజులు బాగా ఫ్రీగా తిరిగే వాళ్ళము. ఇంకా ఖచ్చితంగా మనము ఏదన్నా చిన్న స్వెటర్ కానీ వేసుకొని తిరగాల ఇంకొక నెల రోజులు. మళ్ళీ పీక్ వింటర్లోకి వెళ్తూ వస్తుంది. చూడండి, అప్పుడే ఒక పెట్ డాగ్ని చూపించాను కదా, ఇక్కడ ఇంకోటి వచ్చింది చూడండి. ఎంతెంత ఉన్నాయి ఒక్కొక్కటి. ఇవే కాకుండా చాలా చిన్న పెట్ డాగ్స్ని కూడా పెంచుకుంటూ ఉంటారు. చూడండి, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇది మా పొలం దగ్గర పోయే కట్ట అని చెప్తుంటాను కదా, ఆ కట్ట కొద్దిగా ముందరకు వస్తే మట్టిదారి ఉంటుంది. ఇంకా చాలా దూరం పోవచ్చు. ఇట్లా ఇలా పక్కన కూర్చోవడానికి ఇలా చిన్న కుర్చీలు ఉంటాయి, పొడవునా ఉంటాయి. కొద్దిగా రిలాక్స్ అవ్వాలంటే ప్రశాంతంగా ఇక్కడికి వచ్చి ఉండొచ్చు. ఇక్కడ చలికాలము అయిపోయిన తర్వాత ఎండాకాలం వచ్చే ముందు చెట్టులో పూలు ఎట్లా కాస్తాయని చెప్పి కూడా ఇక్కడ మొత్తం చూపించారు. అంతా చెర్రీ బ్లాసమ్ చెట్లు ఉంటాయి కట్ట పొడవునా కూడాను. ఇంకా ఇక్కడనే మీకు చాలాసార్లు చూపించాను సైక్లింగ్ ట్రాక్స్, జాగింగ్ చేసేదానికి ప్లేస్ అంతా ఇక్కడే ఉంటుంది. ఇంకా నేను కూడా చెప్పులు వేసుకుని వచ్చేది మానేశాను, కొద్దిగా బాగా చల్లగా ఉంటే. ఇలా తార్ రోడ్డు ఉంటుంది వాకింగ్కి. ఇంకా రెస్ట్ రూమ్స్ కూడా పక్కన కనబడుతున్నాయి కదా, ఇవి కూడా బాగుంటాయి. ఈ కట్ట మీదనే రెండు ఉన్నాయి. రెండు వేల డెబ్బై సంవత్సరానికి అరవై ఐదు సంవత్సరాల పైబడిన వాళ్ళు దక్షిణ కొరియాలో యాభై పర్సెంట్ ఉంటారంట. ప్రస్తుతానికైతే ఇరవై పర్సెంట్ ఉన్నారు. అంటే రాను రాను వీళ్ళ యొక్క యూత్ పాపులేషన్ డౌన్ అయిపోతుంది. అంటే బర్త్ రేట్ లేదు కాబట్టి వీళ్ళు ఫ్యూచర్లో ఇబ్బంది పడతారనమాట, యంగ్ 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 జనరేషన్ లేకపోవడం వల్ల. ఇవేమో కానీ యాక్చువల్గా ఇవంతా కూడాను చెర్రీ బ్లాసమ్ చెట్లు. ఈ ఆటమ్ సీజన్లో ఈ కలర్ మారుతాయి, చాలా బాగుంటాయి ఈ చెట్ల ఆకులు కూడా. ఏమో కానీ ఒక ఆకు కూడా లేవు, మొత్తం రాలిపోయినాయి ఇప్పుడే. అంటే కలర్ చేంజ్ అవ్వకముందే ఎండిపోయి రాలిపోయినాయి ఇవి. ఎందుకో అర్థం అవడంలే. చూడండి, బోర్డు అయిపోయినాయి చెట్లన్నీ. చూడండి, ఈరోజు కొద్దిగా క్లియర్ అయింది స్కై. నిన్న ఎయిర్ షో జరిగినప్పుడు మొత్తం క్లౌడీగా ఉన్నింది. ఏమంటే కరెక్ట్గా ఎయిర్ షో స్టార్ట్ అయ్యేటప్పుడే వర్షం ఆగిపోయింది. లేకపోతే జనాలు కూడా ఎవరు వచ్చిండేవాళ్ళు కాదు చూసేదానికి. ఈ పక్క కట్టపడి ఉన్నా కూడా చాలామంది నిలబడుకో ఉన్నారు. అంతా ఈ పక్క జరిగాయి.
ఇప్పుడే సన్ రైజ్ అయింది. టైం ఇప్పుడు ఎనిమిది అవుతుంది. నేను కొద్దిగా అలా వాకింగ్ చేసుకొని వచ్చేసరికి ఎనిమిది అయిపోయింది. ఇంకా ముందరికి పోయి మా పొలం దగ్గరికి వెళ్ళి ఆడ చూసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాను. ఈ టైంలో వాకింగ్కి బాగానే ఉంటుంది. ఏమంటే కొద్దిగా మనము ఫుల్ కవర్గా ఉన్నటువంటి డ్రెస్ వేసుకురావాలా, లేకపోతే చలికి వణుకుతూ ఉంటాము. వాటికి నా చేతులు చల్లగా అవుతున్నాయి కొద్దిగా ఎక్కువసేపు బయట ఎక్స్పోజ్ చేస్తే. చూడండి ఇక్కడంతా పాలీ హౌస్లు సుమారుగా ఉన్నాయి. ఇవంతా మా పొలంకి పక్కన ఉన్నవి. ఇక్కడ కోళ్ళు కూడా పెంచుకుంటున్నారు చూసారా, సౌండ్ చేస్తున్నాయి, అదే అరుస్తున్నాయి. తెల్లవారి నిద్రలేపే మ్యూజిక్. మళ్ళీ అరిచాము ఒకసారి, అరుచు. అక్కడ పైకి పెరిగా చూసారా, అవి మిరప చెట్లు ఎంత పొడవు పెరిగా చూడండి పైకి. అరిచింది మళ్ళీ. ఉండా చూడండి ఆ మెష్ లోపల కోళ్ళు పుంజుకోటది. తెల్లవారి మా ఇంటి దగ్గర నుంచి ఈ కట్ట మీద వచ్చి ఇలా ఇలా వెళ్ళిపోయి మళ్ళా ఓ ఇలా తిరుక్కొని ఇంటికి పోయినానంటే సుమారుగా ఒక మూడు కిలోమీటర్లు తెల్లవారి నేను నడిచినట్టు అవుతుంది. యూనివర్సిటీకి పోకముందే ఇంకా యూనివర్సిటీకి ఒక నాలుగు సార్లు రౌండ్ కొట్టినా అంటే రోజుకి ఏడు ఎనిమిది కిలోమీటర్లు అయిపోతుంది అనమాట. ఇక్కడ ముప్పై బోర్డు పెట్టారు కదా, ముప్పై అంటే ఈ కట్ట మీద వెహికల్స్ వెళ్ళినప్పుడు ముప్పై కిలోమీటర్ల స్పీడ్ పోవాలా. అదే అక్కడ సైకిళ్ళు పోతున్నాయి కదా, ఆ సైకిల్ లిమిట్ వచ్చింది ఇరవై కిలోమీటర్లు, అంటే ఇరవై పెట్టింటారు, దానికంటే స్పీడ్ ఎక్కువ తొక్కుతూనే ఉంటారు. ఇంకా నేను మా పొలం దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇక్కడ బోర్డు పెట్టారు కదా, ఇదేమంటే ఈ పొలాల్లో ఉండే చెత్త ఎటంటే వేయకూడదంట. గవర్నమెంట్ వాళ్ళు బోర్డు పెట్టారు, వేస్తే ఫైన్ అని చెప్పి అక్కడ రాశారు. సుమారుగానే ఫైన్ ఉంది, అంతా కొరియాలో రాశారు. ఇంకా మా ఓనర్ కూడా సీసీటీవీ పెట్టుకున్నాడు అనమాట. ఒక రెండో మూడో ఉన్నాయి, ఎక్కడో బిగించాడు ఫామ్ హౌస్ పైన. గుమ్మడికాయ పిందె ఎంట్రన్స్లో ఉంది, అవ్వ ఉంది. ఇంకా చలి స్టార్ట్ అయిందని చెప్పాను కదా, లోపల ఏసీ బదులు ఇంకా హీటర్ స్టార్ట్ చేశారు.
అంటే మీరు అర్థం చేసుకోవచ్చు టెంపరేచర్ ఒక్కసారిగా ఎంత డ్రాప్ అయిందో. ఇక్కడ హీటర్ ఫ్యాన్ ఉంది, అక్కడ ఒకటి ఉంది, రెండు తెచ్చిపెట్టారు. ఇంకా ఏసీతో పని లేదు. ఇంకా చలికాలము వీళ్ళు ఏ విధంగా ఇక్కడ వంటలు చేసుకుంటారో కూడా చూపిస్తాను. ఇంకా ఎండాకాలం అంటే బాగా ఫ్రీగా ఉండి అన్నీ చేసేవాళ్ళము, కానీ చలికాలం వస్తే బాగా చేతులకు గ్లౌజులు, జర్కిన్లు అన్నీ వేసుకొని ఉండాలి. ఈ చలికాలం కూడా ఏ విధంగా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. నా వీడియోస్ని కానీ మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటే మీరు దాన్ని కూడా చూడొచ్చు. ఇంకా ఎండ ఇంటెన్సిటీ తగ్గే కొద్దీ చెట్లు కూడా పెరిగేది కష్టం అనమాట. కానీ ఇలాంటి చెట్లు అయితే ఈ చలికి తట్టుకొని బాగా పెరుగుతాయి. ఈ ముల్లంగిను తర్వాత అక్కడ ఇంకోటి చూపిస్తాను, అదే నపా క్యాబేజ్. ఇవి ఇవైతే చలికి తట్టుకొని బాగా పెరిగేటివి. ఒక రేంజ్లో పెరుగుతున్నాయి. నిన్న చూసినట్టు ఈరోజు లేవన్నమాట, బాగా పెరుగుతున్నాయి. చూడండి ముల్లంగి పెద్దది, చాలా పెద్దవి అవుతాయి ఇవి. దీన్నే వీళ్ళు కిమ్చి చేసుకుంటారు, చాలా బాగుంటాయి. వీళ్ళు ఈ చలికాలం అంతా ఇవే పండిస్తూ ఉంటారు. చాలామంది అవే పెట్టుకున్నారు అనమాట. ఇక్కడ మందు కొట్టకపోయేసరికి ఈ నాపా క్యాబేజ్ ఏమైపోయింది చూడండి. ఇనిషియల్గా వీటికి ఎక్కువగా పురుగులు ఎక్కువ పడతాయంట. కాబట్టి మా ఓనర్ కూడా అప్పుడు వాటికి అంతా మందు కొట్టాడు కదా, మళ్ళీ అవి తట్టుకొని చూడండి అప్పుడే మోకాడైతే పెరిగిపోయినాయి. అప్పుడే తెల్లవారుజామున ఇలా బయట పక్షులు అరుస్తుంటే వాటి సౌండ్ వింటా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఎప్పుడు ఉంటాయి ఈ పక్షులను. తర్వాత పిచ్చిగోలు కూడా దండిగానే ఉంటాయి. బట్ కాకులు ఉండడం తక్కువ, అయినా ఉంటాయి ఇక్కడ రెగ్యులర్గా వచ్చినప్పుడు. ఆడ రెండు కూర్చొని చూడండి, ఈ ఎడం పక్కన ఉండేది అదే మూడు ఉన్నాయి, ఆ మూడు కాకులే. ఇవి సైజ్ చాలా పెద్దగా ఉంటాయి కాకులు. ఇవి అరుస్తున్నాయండి, సౌండ్ కొంచెము డిఫరెంట్గా ఉంటుంది మన దగ్గర కాకులు అరిచిన దానికంటే. ఇంకా మార్కెట్లో అంతా ఇప్పుడు కొత్త అల్లం వస్తుంది. ఇవంతా అల్లం చెట్లు చూడాలా. నిన్న షాప్కి వెళ్ళినప్పుడు కూడా అల్లము కొత్తగా ఉన్నింది. పాత అల్లం అనేది కొంచెం రేట్ ఎక్కువ ఉంది. ఇంకా దగ్గరలో దీన్ని కూడా తీసేయచ్చు. పుదీనా తీసుకుపోదాం అనుకుంటున్నా ఇప్పుడు. ఇప్పుడు వరుస తీసేస్తే మళ్ళీ ఇంకోసారికి ఉంటుంది, ఎందుకంటే టెంపరేచర్ డౌన్ అవుతా వస్తుంది కదా. ఇంకా చెట్లు కూడా అంత అనుకునేంత గ్రోత్ ఉండకపోవచ్చు, ఇంకా సడన్గా డ్రాప్ అయిపోతాయి. దానికంటే ముందు మిరపకాయలు కొన్ని తీసుకుంటా, బాగా నల్లగా ఉన్నవి, పెద్ద పెద్దవి. అవ్వ అడుగుతుంది, నేను ఇది ఫుల్ షర్ట్ వేసుకొచ్చుకుంటే చలి స్టార్ట్ అయిందా అప్పుడే మార్చేసిన షర్ట్ నేను అడుగుతుంది. ఇంతకుముందు అంతా టీ షర్ట్లో వచ్చేవాడిని.
చూడాలా, నేను ఇంతకుముందు పొలం చేసినప్పుడు చలికాలం అసలు ఈ పక్క రానే లేదు. అంటే ఆ పొలం దగ్గరికి, లాస్ట్ ఇయర్ చేసిన పొలం దగ్గరికి. ఇంకా ఈ ఇయర్ వీళ్ళు ఇక్కడ రెగ్యులర్గా పొలం దగ్గరికి వస్తారు కాబట్టి ఎన్ని రోజులు వస్తారు, ఏం చేస్తారో కూడా నేను మీకు చూపిస్తాను. అప్పుడు ఎప్పుడో మెంతాకు వేసాను, అంటే మెంతి గింజలు వేసాను. ఇప్పటికి కొంచెంగా పెరిగింది, రేపు తెంపుకుంటాను. చాలా గింజలు వేసాను, అవే పెరిగినాయి. యాక్చువల్గా అయితే చాలా ఫాస్ట్గా పెరగాల, అవి కూడా చాలా స్లోగా వచ్చాయి. ఇంకా ఈ క్యారెట్ కొద్దిగా ఉన్నాయి, అవి ఎప్పుడు వస్తాయో తెలీదు. చాలా రోజుల నుంచి అలాగే ఉన్నాయి, అంతా పైకి వచ్చేసినాయి. ఏం పెరుగుతాయేమో అవి డౌటే. చలికాలం స్టార్ట్ అయ్యేటప్పుడు భయం వస్తుందన్నమాట, అప్పుడే ఎండాకాలం అయిపోతుందని. మళ్ళీ ఎండాకాలం వచ్చినప్పుడు మంచి పీక్ ఎండలు ఉన్నప్పుడు ఎప్పుడెప్పుడు టెంపరేచర్ డౌన్ అవుతుందా, మళ్ళీ ఎప్పుడు చలికాలం వస్తుందా అని అనుకుంటా ఉంటాము. కానీ ఎండాకాలం కంటే చలికాలమే కొంచెంగా హార్ష్గా ఉంటుంది. ఎందుకంటే జర్కిన్లు వేసుకోవాలా, షూలు వేసుకోవాలా, సాక్స్లు వేసుకోవాలా, ఎంత పని అనమాట. బాగా స్నోఫాల్ పడినప్పుడు బాగానే ఎంజాయ్మెంట్ ఉంటుంది. కానీ ఆ స్నోలో నడుచుకొని పోయి ఆ రోడ్ ఆ రోడ్ అంతా కూడా గలీజ్ అయిపోయినప్పుడు చూడలేము, అంత డర్టీగా ఉంటుంది. అంటే బస్సులు పోయి కార్లు పోయి అంతా. ఆ స్నో పడినప్పుడు కూడా ఈ పొలం ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూపిస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే నేను మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇక్కడే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. మా ఓనర్కి ముందుగానే చెప్పి పెడతాను, అతను మోస్ట్లీ ఇస్తాడు, చూద్దాము. ఇంకా పొలంలో గిన్నెలన్నీ కడిగి ఇక్కడ పెట్టింటారు. మళ్ళీ కావాల్సిన గిన్నెని అప్పటికప్పుడు ఎన్ని నీళ్ళు ఫ్రెష్గా వస్తుంటాయి, కడుక్కొని తీసుకుపోవచ్చు. చూడండి ఈ గిన్నె పైన కూడా ఎలా చెమ్మ పట్టిందో రాత్రి చలికి చలికి తట్టుకొని పెరిగేటివి ఇవి కూడాను బాగా పెరిగిపోతాయి. అందరూ వచ్చారు సుమారుగా నలుగురు. ఇంకా బయట కొంతసేపు తిరుక్కొని వచ్చాను, బాగా చల్లగా ఉంది కాబట్టి ఈ ఎలక్ట్రిక్ ఫ్యాన్ కింద, అదే ఎలక్ట్రిక్ హీటర్ కింద చేయి పెట్టుకున్నా, బాగా కొద్దిగా వెచ్చగా ఉంది. ఇంకా ఎక్కువ హీట్ అయితే, ఎక్కువ చలి అయితే దాన్ని కూడా ఆన్ చేస్తారేమో. పొలం దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళ యొక్క చెప్పులు ఎంత క్రేజీగా ఉన్నాయి చూడండి. పక్కన ఒక చిన్న ఏదో బ్యాగ్ మాదిరిగా కూడా ఉంది. ఇలా వచ్చేట చెప్పులు వదిలేసి మళ్ళీ వాళ్ళు అలాంటి బూట్లు వేసుకొని పొలంలోకి పోతూ ఉంటారు. భలే ఉంది ఇది చూడ్డానికి. ఇంకేదో వంట స్టార్ట్ చేస్తున్నారు లోపల. ఇంకా చలికాలం అనమాట, ఫస్ట్ ఇంత చలి ఉండడం ఫస్ట్ టైము. అంతా ఏవో బోచును ఏదో అంటారు దాన్ని. ఇగో ఇరు మోయాయో, ఇగో ఇరు మోయాయో, బూచు బూచు అంటది దీన్ని. పచ్చిగానే తినేస్తారు. ఇక్కడ తెంపుకొని వచ్చాడు అతను దాన్ని. చూడండి బూచు అంటారంట దీన్ని. ఈ పచ్చి గడ్డిని దీన్ని బాగా మరుగుతున్న దాంట్లో వేస్తారు కొంతసేపు, మళ్ళీ పచ్చిగానే తినేస్తారు. ఇంకా ఎరువు మూటలు కూడా ఏవో తెచ్చి వేశాడు మా టక్కర్దంగా. ఏమన్నా పంట పెడతారు, మోస్ట్లీ గార్లిక్ పెట్టచ్చు, ఎందుకంటే చలికాలం బాగా తట్టుకొని పెరిగేది గార్లిక్ మాత్రమే.
అతను వచ్చాడంటే ఖచ్చితంగా ఇప్పుడు మంచి వంట ఏదో లోపల చేస్తూ ఉంటారు. ఇంకా అవ్వ వాళ్ళు ఇద్దరు ఉన్నారు. చూడండి లోపల హీటర్ కనబడుతుంది అద్దంలో నుండి. ఇంకా ఇంటికి బయలుదేరేస్తున్నా. ఇంటికి నడుచుకొని పోయేసరికి ఒక పదిహేను నిమిషాలను పడుతుంది. టైం ఇప్పుడు ఎనిమిది ఇరవై అవుతుంది. ఇంకా రెడీ అయ్యి మళ్ళీ యూనివర్సిటీకి వెళ్ళేదానికి టైం సరిపోతుంది.